విష్ణు వరలక్ష్మిలు ఒక్కటిగా కలిసిపోయి పిల్లలతో సరదాగా ఆటలాడుకుంటూ ఉంటారు. పిల్లలేమో ఇది నిజమే అని మా అమ్మ నాన్నలు కలిసిపోయారేమో అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అప్పుడే వాళ్ళకు ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. ఇక వరలక్ష్మిని విష్ణుని కలపాలన్నట్టు ఆటల్లోనే కళ్ళగంతల ఆట ఆడుతూ ఉంటే ఇక వరలక్ష్మిని విష్ణు మీదకి తోసేస్తారు పిల్లలు. ఇక వాళ్ళిద్దరూ ఒక్కరికొకరు కళ్ళల్లో చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే విడిపోయారు కదా, విడిపోయిన వాళ్ళని కలపాలి అన్నట్టు, అలాగే వాళ్ళ మధ్యన చెరిగిపోయిన ప్రేమను కూడా పుట్టించాలంటూ పిల్లలు అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ట్విస్ట్ అని చెప్పాను కదా, ఆ ట్విస్ట్ ఏంటి అంటే లాయర్ జగన్నాథం వాళ్ళిద్దరు కలిసి నాటకం ఆడుతున్నారన్న విషయం పిల్లలతో చెప్పేస్తాడు. పిల్లలు ఒక్కసారిగా విని షాక్ అయిపోతారు. చూడు అమ్మా నాన్నలు మనల్ని మోసం చేస్తున్నారు అనుకుంటూ బాధపడిపోయి ఇక విష్ణు వరలక్ష్మి దగ్గరకు వచ్చి, మాకు ఒక డౌట్ ఉంది, మీ ఇద్దరు సపరేట్ సపరేట్గా వచ్చి రేపు కోర్టులో అమ్మ పేరు చెప్పాలి నాన్న పేరు చెప్పాలని చెప్పారు కదా, మీ ఇద్దరే ఏదో ఒక డెసిషన్ తీసుకొని ఎవరి పేరు చెప్పాలో చెప్పండి అని అంటూ చెప్తారు. అలాగే వీళ్ళిద్దరు ఆడుతున్న నాటకం కూడా బయటపడిపోవడంతో ఇక పిల్లలు బాగా వీళ్ళిద్దరిని అసహించుకొని మేము ఇంకా రామ్ మీ దగ్గరికి వెళ్ళిపోండి, ఏదైనా ఉంటే కోర్టులో మాట్లాడుకుందామంటూ పిల్లలు అలిగి వెళ్ళిపోతారు. ఇదంతా నీ వల్లనే అంటే నీ వల్లనే అని విష్ణు వరలక్ష్మి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు.